రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ నియమావళిని, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేసిందని BRS ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మండిపడ్డారు. పీఏసీ ఛైర్మన్ ఎన్నిక ప్రక్రియను పూర్తిగా అప్రజాస్వామికంగా జరిగిందని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో విమర్శించారు. ప్రతిపక్ష పార్టీ సభ్యుడికే పీఏసీ ఛైర్మన్ ఇవ్వాలని రూల్ బుక్లో ఉందని గుర్తు చేశారు. కేసీఆర్ ఆదేశాల మేరకు పార్టీ నుంచి ముగ్గురం నామినేషన్ వేస్తే పార్టీ ఎమ్మెల్యేలు ఓటు వేయకుండా అరకపూడి గాంధీకి ఎలా ఇస్తారని నిలదీశారు. నామినేషన్ వేసిన హరీష్ రావు పేరు ఎన్నిక కమిటీలో ఎందుకు లేదని ప్రశ్నించారు.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ప్రతిపక్ష నేత సూచించినటువంటి ప్రతిపక్ష సభ్యుడికి ఇవ్వడం కాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించినటువంటి అరికెపూడి గాంధీ గారికి పీఏసీ చైర్మన్ ఇవ్వడం అంటే అసెంబ్లీ సాంప్రదాయాల్ని, నియమావళిని, అట్లనే పార్లమెంటరీ స్ఫూర్తికి కూడా విరుద్ధం. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం, దురదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాం. పీఏసీ కమిటీ కావచ్చు, చైర్మన్ నియామకం కావచ్చు, ప్రాసెస్ ఆఫ్ ఎలక్షన్ లో జరగలేదు, సెలక్షన్ లో చేసుకున్నారు.